Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. పెనుబల్లి మినగల్లు రోడ్డు మార్గంలో Krishna Chaitanya college A P twenty six T B triple two four van బోల్తా.
ఆర్టీఓ అధికారుల నిర్లక్ష్యంతో బోల్తా పడిన శ్రీ కృష్ణ చైతన్య కాలేజ్ వ్యాన్. పెనుబల్లి మినగల్లు రోడ్డు మార్గంలో జరిగిన ప్రమాదం. A P twenty six T B triple two four Chaitanya college వాహనం బోల్తా. ఇంతవరకు స్పందించని సంబంధిత అధికారులు. ప్రమాదానికి గురి అయిన ప్రాంతాలలోని ప్రజలు మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు ఇప్పటికీ ఎన్నో జరిగాయని, ముడుపులు అందుతున్నాయి కాబట్టే ఫిట్నెస్ లేని వాహనాలను కాలేజీ యాజమాన్యం నడుపుతున్నాయని అక్కడి ప్రజలు తెలియజేశారు.
పెనుబల్లి నుంచి మినగలకు వచ్చే రూట్లో ఈ వాహనం కట్టలు విరిగి అదుపు తప్పి కైలో పడింది. ప్రమాద శాతం ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఏం కాలేదు. ఒకసారి చూద్దాం రండి కట్టలు ఎక్కడ ఎక్కడెక్కడ ఉన్నాయో. కొంచెం దగ్గర స్కూల్ వచ్చేసి కృష్ణ చైతన్య. నేను చెప్పేది ఏంటంటే అధికారులకి ఎఫ్సీకి వచ్చినప్పుడు బళ్ళు చెక్ చేసి పర్మిషన్ ఉంటేనే ఎఫ్సీకి ఇవ్వాలని కోరుతున్నాము. అధికారులకి ఈ స్కూల్లో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో, ఎన్ని వ్యాన్లు ఉన్నాయో ఒకసారి అన్ని వ్యాన్లు చెక్ చేసి రోడ్డు మీద పంపించాల్సింది కోరుచున్నాము.